ओम गंगणवते मत नम ऐं सरस्वत नम क्रीं क्रीं महाकालिकाय नम द्राम दत्ताे नम श्रीराम जय राम जय जय राम राय नमो नम ओं शिवाय शिवाय गुरवे नम द्राम दत्तात्रेयाय नम ओम नमो भगवते मेधा दक्षिणावर्ते मह्यं मेधाँ प्रजा प्रयज कृष्णाय क्लींकृष्णयोविंदय गोपीजनवरवाय श्रीकृष्ण पर ब्रह्मणे पर ज्योतिषे नम मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని నీకంతా కూడా ప్రధానంగా ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే పూర్వజన్మం పరి కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వజన్మం అంటే ఏంటిది పూర్వజన్మం నుంచి వచ్చిన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఏ రకంగా జ్యోతిష్యంలో అంతా కూడా వివిధ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కర్మం అంటే ఏంటి కర్మ సిద్ధాంతం అంటే ఏంటి పూర్వజన్మలో చేసుకున్న కర్మ సిద్ధాంతం అంటే ఏంటి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకు లగ్నం తెలిసి ఉంటే లగ్నాన్ని చూసుకోండి జన్మ లగ్నవశాత్తు ఈ యొక్క గ్రహస్థితి ఉంటే కనుక ఈ యొక్క కర్మల ప్రభావం వల్ల దైవ ఆగామి సూచిత సంచిత ప్రారం కర్మలు అని చెప్పేసి అనమాట అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మశిష్యం కానీ ఈ జన్మలో చూ అనుభవించాల్సిన కర్మం కానీ మనం చేసుకున్న కర్మలైనా కానీ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలైనా కానీ ప్రధానంగా ఇటువంటి కర్మలకంతా కూడా కర్మ సిద్ధాంతం ప్రకారంగా ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ఆ కూడా సంపూర్ణంగా అనుభవించి తీరాల్సిందే ఆ సిద్ధాంతం ప్రకారంగా ఏదో రకంగా స్వల్పంగా అయినా కానీ ఆ కర్మనంతా కూడా అనుభవించే విధంగా కొన్ని గ్రహాల ప్రభావం అంతా కూడా ఉంటుంది జాతక చక్రం ప్రకారంగా లగ్న చక్రము నవాంశము షష్టాంశము దశాంశము త్రిమిషాంశం అని చెప్పేసి కొన్ని అంశాల్లో అంతా కూడా అంశపాదాల్లో పాదాల్లో గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది విశ్లేషణ చేసుకొని అంతా కూడా అందరికీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి కర్మ సిద్ధాంతం అంతా కూడా పూర్వకర్మ సిద్ధాంతం ప్రధానంగా చూసుకుంటే నవమస్థానాన్ని కేంద్రంగా చెప్తుంది మరి ఆ నవమస్థానాన్ని అనుభవించే విధంగా చేసేది దశమ స్థానం అంటుంది ప్రధానంగా ఈ యొక్క మళ్ళీ లగ్నము శరీర కారకత్వాల గురించి చెప్తుంది శరీరంలో మీరు ఎటువంటి ఆరోగ్యంగా ఉంటారు ఎటువంటి అనారోగ్యాలతో అభివృద్ధి ఉంటారని చెప్పడం జరుగుతుంది ద్వితీయ స్థానం కుటుంబ స్థానం గురించి చెప్తుంది ధనయోగాల గురించి చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే పుత్రస్థానం పంచమ స్థానం అవుతుంది ఆకస్మిక వ్యయము ఆకస్మిక లాభాలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానము ఆయు స్థానం చెప్తుంది ఈ స్థానాలు ప్రధానంగా చూసుకుంటే వైవాహ జీవితం కోసం సప్తమ స్థానం చెప్తుంది ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి గ్రహాల యొక్క కూటమి కలయిక వల్ల కొన్ని ప్రభావాలని చెప్తూ ఉంటుంది ప్రధానంగా కర్మఫలదాత అంతా కూడా శనీశ్వరుడు కానీ మనం అనుభవించే విధంగా చేసేవాడు రాహు మరి కొన్ని గ్రహాల యొక్క ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి ఉంటాయి ప్రధానంగా కొన్ని గ్రహాలతోటి ఒక కలియిక సంయోగం వల్ల వాటి ప్రభావం అంతా కూడా ప్రబలంగా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాయి సూర్య రాహుల్ కలియిక కానీ సూర్య కేతులు కలియి కానీ ఇది గ్రహణ కింద మారుతూ ఉంటుంది చంద్ర రాహుల్ కలిక్ అనేది దుష్కర్మ కింద గురుచండాల యోగం అనేది ఒక యోగం ఉంటుంది అన్నమాట బృహస్పతి రాహు కలీ అనేది కొన్ని స్థానాల్లో అది అవయోగం కింద మారుతూ ఉంటుంది లగ్నవశాత్ అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మీ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని ఈ జన్మలో అవి విధంగా మరి ఇప్పుడు చేసుకున్న ఫలితాలంతా కూడా మరు జన్మలో అభివించే విధంగా దానికి కర్మ సిద్ధాంతం అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది అన్నమాట ప్రతి నిమిషం కూడా మీరు చేసుకున్న కర్మలు ఇక్కడ పుణ్యకర్మల్ని సంపూర్ణంగా అనుభవిస్తూనే మరి ఇంకా ఏమైనా బ్యాలెన్స్ ఉందా కర్మం అంతా కూడా బ్యాలెన్స్ ఉందా ఎప్పుడైనా కానీ సిద్ధాంతం ప్రకారంగా పుణ్యము పాపము రెండు బ్యాలెన్స్గా గా ఉండాలి మరి ఏది హెచ్చు తగలుగా ఉన్నా కానీ దాన్ని అనుభవించడానికి మరోజనం అనేది ఉంటుంది అనమాట మోక్ష మార్గం కోసం పుణ్యకర్మలు ఆచరిస్తూ ఉండడం దైవ కృప వల్ల మోక్ష స్థితి పొందడం అనేది కర్మ సిద్ధాంతం ప్రకారంగా సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది దైవ ఆగమీ సుచిత సంచిత ప్రారంభ కర్మలు అని చెప్పేసి అంటారు అంటే పూర్వ జన్మలో చేసుకున్నది ఈ జన్మలో చేయబేయది ఈ జన్మలో చేసింది ఈ జన్మలో అనుభవించాల్సింది మరి మరు జన్మలో కూడా ఇటువంటి కర్మలంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి అంటే కర్మసిద్ధాంతాన్ని ప్రకారంగా ప్రతినిత్యం కూడా ఏమవుతుందంటే ఈ జన్మలో చేసుకున్న కర్మలంతా కూడా మిగిలిపోయి ఉంటాయి కనుక ఏదైనా రుణ బాధలు రుణశేషాలంతా కూడా ఉంటాయి కనుక మాతృ రుణం పితృణం పాతృణం తర్వాత దైవ రుణం ఋషి రుణం అని చెప్పేసి ఉంటూ ఉంటుంది ఈ రుణాలంతా కూడా తీరాలి రుణాల బంధు రూపేణ జన్మ సంసార బంధురాత అంటారు శ్రీకృష్ణ పరమాత్మ అంతా ఈ రుణం అంతా తీరిన తర్వాత తద్వారా భగవంతుడి యొక్క దయ వల్ల ప్రతి ఒక్క మానవుడికి ప్రతి ఒక్క ఆత్మకి ఆత్మకంతా కూడా శరీరం అనేది ఉండదు ఆత్మకంటి ఎటువంటి రాగద్వేషాలు ఉండవు ఓన్లీ మనకు ఉండాల్సింది ఏంటిదంటే ఆత్మకు ఉండాల్సింది ఏంటిదంటే ఒకటి ఆత్మలో రెండు రకాలు ఉంటాయన్నమాట అంటే భోగ శరీరంతో ఉండేది కానీ తర్వాత యాతనా శరీరంతో ఉండేది కానీ ఈ ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా చూసుకుంటే ఆత్మ శరీరాన్ని అంతే పొందుతూ ఉంటుంది కానీ కొన్ని రాగద్వేషాలు అనేది ఉంటాం కానీ అనుభవించే విధంగా అంటే భోగ శరీరంతో ఉండేది భోగ భాగ్యాలతో అనుభవిస్తూ ఉంటుంది ఆత్మ యాతనా శరీరంతో ఉండేది దుష్కర్మాలు చేసి ఉంటే కనుక నరక బాధలు అనుభవిస్తూ ఉండడం ఇటువంటి ఇతిహాసం అంతా కూడా మరి గరుడ పురాణంలో చెప్తూ ఉంటారు కొన్ని శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది కర్మ సిద్ధాంతం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వల్ల జన్మజాతకం ప్రకారంగా దానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి పూర్వజన్మలో చేసుకున్న దుష్కర్మల నుంచి బెటపడాలన్నా పుణ్యకర్మల నుంచి మీరంతా కూడా మోక్ష జ్ఞానాన్ని పొందాలన్నా ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి అష్టైశ్వర ప్రాప్తి కోసం కానీ సత్సంతాన యోగం కోసం కానీ ఆలస్య సంతానం అవుతున్నా అనుకున్న పనులంతా కూడా నెరవేరకపోయినా ఆలస్యం అవుతున్నా ఆటంకాలు ఉంటున్నా కానీ ఎటువంటి పనులు అనుకుంటున్నా కానీ దాని ఆటంకాలు జరుగుతున్నా కానీ దీనికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క పూర్వజన్మ కర్మ సిద్ధాంతము మరియు ఈ యొక్క కర్మ యోగం అనేది ఎటువంటి ప్రభావాలంతా కూడా చూస్తున్నాయి గ్రహ యొక్క దోషాలంతా కూడా ఎటువంటి గ్రహాలకంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించిన తర్వాత అష్టైశ్వర ప్రాప్తితోటి ఆనందమైన జీవితం జీవించిన తర్వాత మోక్ష జ్ఞానం పొందే విధంగా ఎటువంటి తా కూడా ఆచరించాలి ఎటువంటి కర్మల వల్ల ఎటువంటి కరువులు వస్తున్నాయి అనేది క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీనరాశి మీనలగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతం అనేది ఏ రకంగా ఉంటుంది కర్మయోగము పూర్వజన్మ కర్మ సిద్ధాంత ప్రకారంగా కర్మలు అనేవి ఏ రకంగా ఉంటాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఆగామి సుచిత సంచిత ప్రారంభ కర్మలు అనేది కర్మలు ఉంటాయి మాతృ రుణం పితృణం దైవ రుణం ఋషి రుణం రుణం అనే రుణ రుణాలు అనేవి ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే మీనరాశి మీనలగ్న జాతకులు లగ్నం తెలుసుకుంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు మీనరాశి తెలుసుకుంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా జాతకం ఇచ్చా మీకు జన్మజాతకం ప్రకారంగా లగ్నాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ద్వితీయాధిపతి దశమాధిపతి సప్తమాధిపతి అష్టమాధిపతి ఈ స్థానాలన్నీ కూడా కర్మయోగాన్ని అనుభవించే విధంగా ఇచ్చే గ్రహాలు అన్నమాట రాశులు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క యోకరంగా ఉండాలి ప్రధానంగా చూసుకుంటే సప్తమాధిపతి బుద్ధ భగవానుడు రంగం ఉండాలి లగ్నాధిపతి బృహస్పతి రంగం ఉండాలి గురుచండాల యోగంలో లేకుండా ఉండాలి గురువు రాహు కలిక పంచమ స్థానంలో ఉంటే ఆలస్య సంతానం అవుతూ ఉండడం జాబ్లో కానీ ఫైనాన్షియల్ గ్రోత్ అనేది లేకుండా పోవడం ఆస్తి తగాదాలు ఉండడం కానీ ప్రధానంగా ఫైనాన్షియల్ డిస్కోర్స్ ఉండడం కానీ ఎటువంటి కారణం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం అనేది దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా ఆత్మకి ఎటువంటి కర్మదోషం ఉండదు ప్రధానంగా చూసుకుంటే ఆత్మ సిద్ధాంతం ప్రకారంగా ఈ యొక్క యాతనా శరీరము భోగ శరీరాన్ని ఆశ్రయించి ఉంటుంది పుణ్యకర్మాలు చేసి ఉంటే కనుక పుణ్యలోక ప్రాప్తి కోసం భోగ శరీరాన్ని తీసుకుంటుంది దుష్కర్మాలు చేసి ఉంటే కనుక దుష్కర్మాలని అనుభవించే విధంగా ప్రారంభ కర్మల్ని ఇక్కడ అనుభవించే విధంగా ఉంటుంది అది యాతనా శరీరాన్ని ఈ యొక్క పుణ్యలోకాల్లో కానీ ఈ యొక్క దుష్కర్మాలు చేసి ఉంటే కనుక పాపాలు పాపాన్ని అనుభవించే విధంగా యాతనా శరీరాన్ని అంతా కూడా పొంది ఉంటుంది ఈ యొక్క కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీకు సకల గ్రహ దోష నివారణ కల నివారణ కలగడానికి ప్రధానంగా దేవి భాగవతాన్ని పారాయణ చేయాలి ప్రధానంగా మీరు ఒక శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన పరమేశ్వర ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం దత్తాత్రేయాణ మాత్రమే నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉండండి రాజయోగ ప్రాప్తి కలుగుతుంది గోమాత సేవ చేయడం గోమాతకి పచ్చిక తిరగపెడ్డి గ్రాసం తరచుగా నివేదన చేస్తూ ఉండడం గోమాతకంతా కూడా గో దానాన్ని దానం చేయాలి బ్రాహ్మణత్వం కంతా కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి సకల జన్మ జన్మాంతరం సర్వ గ్రహ దోష నివారణార్థం సకల దోష నివారణార్థం పూర్వ జన్మ దోష నివారణార్థం అనేది నవమ స్థానం కేంద్రంగా చెప్తారు ఈ యొక్క సంకల్ప విధానంగా వీరంతా కూడా కోటి యజ్ఞాల ఫలితం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక ఆవుదుడు సహితంగా వీకంతా కూడా దూడ సహితంగా గ్రాసము మరియు దక్షిణ సహితంగా బ్రాహ్మణత్వం కంతా కూడా దానం చేయడం ఆ గోమాతని పోషించే విధంగా అంతా కూడా మీరు బాధ్యత తీసుకోవడం వల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది తద్వారా ఈ జన్మలో చూసుకున్న పుణ్య ఫలితాన్ని మరో జన్మలో అంతా కూడా పుణ్యకర్మలు అనువచ్చే విధంగా మంచి జన్మ వచ్చే విధంగా మారుతూ ఉంటుంది భగవంతుడు సేవ చేసుకున్న వాళ్ళకి పుణ్యకల్పలు వస్తూ ఉంటాయి అమ్మవారి నామస్మరణ చేస్తూ ఉండండి అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి కులదేవత ఆరాధన చేయడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది సకల గ్రహదోష నివారణ కలుగుతుంది రాజశ్యామల యజ్ఞాతకలు చండీ హోమాది కార్యక్రమాలు బగ్లాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కమలాత్మిక మూలమంత్ర మూలమంతరతంగా శ్రీ మూలమంత్రాలంతా కూడా హోమాది కార్యక్రమాలు విశేషమైన ద్రవ్యాలతోటి మీకంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగ ప్రాప్తి అవుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ అష్టేష్ ప్రాప్తి లభిస్తుంది